Brought you by V-Guard.
Chandrababu కంటే శాడిస్టులు ఎవరూ ఉండరన్నారు సీఎం జగన్. పెన్షనర్ల చావుకి అపోజిషన్ లీడర్లే కారణమంటూ విమర్శించారు. మోసం, దగా తప్పితే బాబు రాజకీయాల్లో ఇంకొకటి ఉండదంటూ ఫైర్ అయ్యారు జగన్.
కొనకనమిట్లలో జరిగిన మేమంతా సిద్ధం సభలో మాట్లాడారు వైసీపీ అధినేత జగన్. విపక్ష నేతలే టార్గెట్గా సాగిన జగన్ స్పీచ్, వెన్నుపోట్లు, దగా, మోసం ఇవన్నీ చంద్రబాబు మార్కు రాజకీయాలని, ఆయనకు విలువలు, విశ్వసనీయతకు అర్థం తెలియదంటూ విమర్శించారు.
ఈ చంద్రబాబు మార్కు రాజకీయం ఏమిటి అనంటే, చంద్రబాబు పేరు గుర్తుకొస్తే మనకందరికీ గుర్తుకొచ్చేది ఏమిటి అనంటే, ఆయన మార్కు రాజకీయం ఏమిటి అనంటే, చంద్రబాబు మార్కు రాజకీయం వెన్నుపోట్లు, దగ, మోసం, అబద్ధాలు, కుట్రలు, ఇవి చంద్రబాబు మార్కు రాజకీయ. గొప్ప సేవాభావంతో ఇంటింటికి ప్రభుత్వ పథకాలను చేరవేస్తా ఉన్న వాలంటీర్లను, కించపరుస్తూ మూటలు మోసే వాళ్ళని, ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడుతున్నారని, ఆంబోతుల్లా పడుతున్నారని, ఇళ్లల్లో చొరబడుతున్నారని, అమ్మాయిలను ట్రాఫికింగ్ చేయిస్తున్నారని సేవ చేస్తున్న వారి మీద నీచంగా మాట్లాడిన నువ్వు, నీ గ్యాంగు అంత సేడిస్టులు కాకపోతే మరి ఏమిరయ్యా మీరు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడును.
జగన్ బస్సు యాత్రకు ఆత్మీయ స్వాగతం లభించింది. భారీ గజమాలతో సత్కరించారు జనం. జగన్ రాక కోసం రహదారికి ఇరువైపులా నిలబడి మండుటెండల్లో కూడా జెండాలు, ప్లకార్డుల్ని పట్టుకుని ఎదురుచూశారు ప్రజానీకం. కే అగ్రహారం దగ్గరకు సీఎం బస్సు రాగానే ఒక వృద్ధురాలు అభివాదం చేయడంతో జగన్ ఆమెకు స్పందిస్తూ ప్రతి నమస్కారం చేశారు. జగన్ సమక్షంలో దెందులూరుకు చెందిన విపక్ష నేతలు కొంతమంది వైసీపీలో చేరారు. కనిగిరి, పెద్ద అరికట్ల, బత్తువారిపల్లె, పొదిలి, దర్శి మీదుగా సాగింది జగన్ బస్సు యాత్ర.
Brought you by V-Guard.